రామాయణంలో మొదటి కాండం ఏది? The correct option is B బాలకాండం. రామునికి సుగ్రీవుని స్నేహం ఎక్కడ కలిగింది? The correct option is B Rishyamukha పర్వతం. హనుమంతుడు లంకలో సీతను ఎక్కడ కనుగొన్నాడు? The correct option is B అశోకవనంలో. రాముని సోదరులలో కైకేయికి పుట్టిన వారు ఎవరు? The correct option is C భరతుడు. రాముని సోదరులలో సుమిత్రకు పుట్టిన వారు ఎవరు? The correct option is B లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు. వానరసేన లంక చేరే ముందు సముద్రం మీద వంతెన నిర్మించిన వారు ఎవరు? The correct option is B నలుడు మరియు నీలుడు. లంకలో సీతకు సాంత్వన ఇచ్చిన రాక్షసి ఎవరు? The correct option is C Trijata. రావణుని కుమారుడు ఇంద్రజిత్కు మరో పేరేమిటి? The correct option is A మేఘనాథుడు. హనుమంతుడు లంకను కాల్చినప్పుడు ఏ నగరం దగ్ధమైంది? The correct option is C Lanka. రామాయణంలో జటాయువు పాత్ర ఏమిటి? The correct option is A సీతను రక్షించడానికి ప్రయత్నించిన పక్షి. రామునికి బ్రహ్మాస్త్రం ఇచ్చిన ఋషి ఎవరు? The correct option is B విశ్వామిత్రుడు. సీతాదేవి స్వయంవరంలో రాముడు ఎటువంటి విల్లు విరిచాడు? The correct option is B Pinakam. రావణుని సోదరుడు రాముడికి మిత్రుడైన వాడు ఎవరు? The correct option is B విభీషణుడు. లో హనుమంతుడు సముద్రాన్ని ఎటువంటి రూపంలో దాటాడు? The correct option is B విస్తారమైన రూపంలో. రాముడు సీతను మొదట ఎక్కడ చూశారు? The correct option is B Mithila నగరంలో. రామాయణంలో రావణుని చంపిన వారు ఎవరు? The correct option is C రాముడు. రామాయణంలో లంకను పాలించిన రాక్షసుడు ఎవరు? The correct option is B రావణుడు. రాముని సోదరుడు లక్ష్మణుడు ఎవరి అవతారం అని చెబుతారు? The correct option is B ఆదిశేషుడు. రామాయణంలో సీతను కనుగొనమని ఆజ్ఞ ఇచ్చిన వారు ఎవరు? The correct option is B సుగ్రీవుడు. రామాయణంలో అశోకవనం ఎక్కడ ఉంది?
The correct option is C లంకలో. వాల్మీకి మహర్షి రామాయణం ఎటువంటి భాషలో రచించాడు? The correct option is A సంస్కృతం భాష. రామాయణంలో తాటక ఎవరు? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. సీతాదేవి స్వయంవరంలో రాముడు ఎవరిని వివాహం చేసుకున్నాడు? The correct option is B Sita. హనుమంతుడు ఎవరి శాపం వల్ల చిన్న వానర రూపంలో ఉన్నాడు? The correct option is B ఇంద్రుడు. రాముడు, సీత మరియు లక్ష్మణుడు వనవాసం చేసిన ప్రధాన ప్రదేశం ఏది? The correct option is A Panchavati. జై హనుమాన్ అని కామెంట్ చేయండి.